బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మదుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధి శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. హర హర మహాదేవ శంభో శంకర. అండ్ శివనామస్మరణతోటి 24x7 ఎన్నిసార్లు మారు మ్రోగించినా ఈ జన్మకి చరితార్థం ఏముందండి? ఆ భగవంతుడు ఇచ్చిన ఈ యొక్క జన్మని చరితార్థం చేసుకోవాలంటే అనునిత్యం శివనామస్మరణతోటి ఉన్న ఇంకా ఇంకా చాలదేమో అనిపిస్తూ ఉంటుంది. అటువంటి శివాలయానికి వచ్చాను ఇప్పుడు. ఇక్కడ కాకినాడలో ప్రతాప్ నగర్ బ్రిడ్జ్ దగ్గర ఒక చిన్న శివాలయం ఉందండి. అది మహాగణాధీశుడు వినాయకుడు, పక్కనే స్వామివారు మూల విరాట్ ఓం నమ శివాయ, ఆ ప్రక్కనే అమ్మవారు. మనిషిలో భక్తి భావం పెరిగితే మనకు తెలియకుండానే ఏవో శక్తియుక్తులు అంతర్లీనంగా డెవలప్ అవుతూ ఉంటాయండి. అది స్వానుభవంతో చెప్తున్నాను. మనలో శక్తియుక్తులు ఎన్నున్నప్పటికీ దైవానుగ్రహం లేకపోతే అంతా శూన్యమవుతుంది. అంటే దైవత్వం అనేది మనిషి మనుగడని, మనిషి యొక్క మనస్తత్వాన్ని, మనసులో అంతర్లీనంగా ఉన్నటువంటి శక్తియుక్తుల్ని వెలికి తీస్తుంది అనమాట. ఆధ్యాత్మికతలో ఉన్న పవర్ అటువంటిది. అటువంటి దాన్ని మనం ఎప్పుడూ తోలనాడకూడదు. ఎప్పుడైనా సరే మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. స్వామివారి అనుగ్రహం కూడా ఉండాలని చెప్పి భగవద్ధ్యానం చేస్తూ ఉండాలి. అంతేగాని ఎప్పుడు విర్రవీగి నా అంతటి వాడు లేడనుకొని దైవనామస్మరణ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విస్మరించకూడదు. అది నా వరకు నేను ఇచ్చే చిన్న సూచన, సలహా మాత్రం. ఇప్పుడు చూడండి, మొత్తం ఒక అంటే హిందూ దేవాలయం ప్రసిద్ధి అటువంటిది. ఒక ఆలయం కాదు, ఒక ఆలయం పేరు కదా రామాలయం అనుకున్నా అన్ని ఆలయాలు అంతరాలయాలుగా అన్నీ ఉంటాయి. అలాగే ఇక్కడ చూశారు కదా, పేరుకు శివాలయం కానీ సర్వాంగ సంభూతంగా అష్టలక్ష్ములు కానించి అందరూ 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 దేవాధీశులు అందరూ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ సరస్వతి గాయత్రి మంత్రం కూడా రాశారు. ఓం భూర్భువ స్వాహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. బ్రహ్మ మురారి సురార్చిత లింగం అని లింగాష్టకం కూడా రాశారండి. లింగాష్టకం మీద పుణ్యం పఠేశ సన్నిధి శివలోకమాప్నోతి శివేన సహమోదతే. మహాదైవేత్య పూజార్థం ఏకబిల్వం సమర్పణం కాశీక్షేత్ర నివాసాంచ కాలభైరవ దర్శనం. ఇలా ఎన్నిసార్లు ఇన్ని రకాలుగా స్తుతించినా తనివి తీరని యొక్క శివస్వరూపం అండి.